Hello hi friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో ఏంటంటే నార్మల్ రైస్తో అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ ఎవరైనా చేసుకునే విధంగా నేనైతే మీకు బిర్యానీ ఎలా చేయాలని చూపిస్తున్నాను. సో చూడండి, కారం మ్యాగ్నేట్ చేసుకొని అయితే పక్కకు పెట్టుకుంటున్నాను. కారం, ఉప్పు, పసుపు, మసాలా, అల్లం పేస్ట్, కొంచెం టేస్టింగ్ సాల్ట్, మన లవంగం చెక్క, ఇలాచి, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, కొంచెం బిర్యానీ ఆకులు, ఇవన్నీ వేసుకొని మంచిగా ఒకసారి కలగలుపుకోవాలి. కలిపినాక కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. సో చూడండి, నేనైతే మొత్తం కేజీ చికెన్ తీసుకున్నాను. కానీ కేజీ బిర్యానీ చేస్తలేను, ఎందుకంటే మాకు ఎక్కువ అయిపోదు. కొంచెం అయితే పక్కకు పెట్టాను. ఇంకా కొంచెం గ్రేవీ చేశాను, కొంచెం బిర్యానీ వండాను. సో చూడండి ఎంత మంచిగా కలిపేసి పక్కకు పెట్టేసుకోవాలి. చూసారా, మంచిగా కలిపినాక ఎంత మంచిగా కలర్ఫుల్గా ఉందో చూసారా. కొంచెం ఒక పావు కిలో అంత ఉంటుంది కావచ్చు, అది పక్కకు పెట్టాను. అది ఆ అవతల గిన్నెలో ఉంది చూడండి, అది పక్కకు పెట్టాను. సో మంచిగా మన చేయితోటే కలుపుకోవాలి, గిన్నెను ఎగిరేయద్దు. మంచిగా లెగ్ పీసులోకి కొంచెం పెద్ద పీసులు ఉంటాయి కాబట్టి వాటిలోకి మసాలా అంతా వెళ్ళేలాగా కలుపుకోవాలి. సో పొయ్యి మీద అయితే పెట్టాను. పెట్టేసి కొంచెం గ్రేవీకి తీసేసినాను. కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి, గ్రేవీకి మళ్ళీ మనము రైస్ వేస్తాం కదా, దాంట్లో కొత్తిమీర పుదీనా కావాలి, మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ కావాలనేసి మొత్తం అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో రైస్ కూడా నానబెట్టుకొని పెట్టుకున్నాను. కొంచెం రైస్ కొద్దిసేపు నానబెడితే ఏంటంటే మంచిగా పుల్లలు పుల్లలుగా అవుతుంది. చూసారా, బగారా సామాన్లు అన్నీ మసాలా అంతా తీసుకున్నాను, హోల్ గరం మసాలా. చూడండి, జాజికాయ కూడా కొంచెం తీసుకున్నాను. జాజికాయ కొంచెం వేస్తే కూడా చాలా ఘాటుగా ఉంటుంది, అందుకనే జస్ట్ కొంచెమే తీసుకున్నాను. ఒక 2-3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి ఎసరు పెట్టుకోవాలి. మనము వాటర్ వేసేసి రైస్కి ఎసరు పెట్టుకోవాలి. కొంచెం కొద్దిగా సాల్ట్ వేసాను. మీకు సాల్ట్ ఎక్కువ తినడం ఇష్టం లేకపోతే వేసుకోకండి. సో చూడండి, మంచిగా ఇక ఎసరు మరుగుతున్న టైంలో మనం నానబెట్టుకున్న బియ్యం అంతా తీసేసి వేసేసుకోవాలి.
సో ప్లీజ్ కొంచెం మనవి 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు, కానీ 1000 సబ్స్క్రైబర్స్ సెలబ్రేషన్ వీడియో మేము ముందుకు వస్తుందని చాలా వీడియోస్లో నేను చెప్పాను. కాకపోతే ఏంటంటే అప్పుడు నేను రాఖీ సెలబ్రేషన్స్ వరలక్ష్మి వ్రతం రోజే 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. సరే నెక్స్ట్ డే అన్నా చేద్దామని అనుకున్నాను, కానీ అక్కడ ఇంటికాడ మా ఇంటికాడ ఉన్నాను, అందుకనే చేయలేదు. ఇక మా ఆయన కూడా లేడు కదా, ఇక్కడైతే మా ఆయన ఉంటాడు కదా అన్నట్టుగా. అయినా ఇక 1000 అయింది కానీ వాచ్ అవర్స్ అసలు ఏం అవ్వట్లేరు. అయినా 1000 సబ్స్క్రైబర్స్ చేయాలని నాకు చాలా ఉంది. సో త్వరలో చేసుకుందాము. ఇంకొక ఇప్పుడు ఆల్రెడీ 1100 అయ్యారు, ఇంకొక 900 2000 చేద్దామని అనుకుంటున్నాను. లేకుంటే వీలుంటే 1000 సబ్స్క్రైబర్ సెలబ్రేషన్స్ అయితే చేసేస్తాను. కొంచెం మీరు సపోర్ట్ చేయండి. ఇంకా వాచ్ అవర్స్ అయితే చాలా అంటే చాలా తక్కువ, 4000 వాచ్ అవర్స్ ఉండాలి, కానీ మనకున్నే 100. కొంచెం మీరు సపోర్ట్ చేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ ప్లీజ్ కొంచెం మీకు నచ్చి, నేనైతే ఎవరిని ఫోర్స్ చేయలేదు. మహా అయితే ఫోర్స్ చేస్తే మా ఫ్రెండ్స్ వాళ్ళని ఒక్కొక్క మెంబర్స్కి లింక్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాను, కానీ ఎవ్వరికి నేనైతే ఫోర్స్ చేయలేదు. సో మీకు నచ్చి మీకు చేశారు కాబట్టి మహా అయితే ఒక 100 మెంబర్స్ మా ఫ్రెండ్స్కి నేను లింక్ పెట్టాను, కానీ మిగతా వాళ్ళందరూ మీకు నచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కాబట్టి ప్లీజ్ కొంచెం వీడియోస్ని చూడండి. వీలైతే ఎవరికన్నా షేర్ కూడా చేయండి, ఓకేనా? ఎవరికి షేర్ చేయకుండా మీరైతే చూసి ఒక లైక్ ఇవ్వండి. మీకు తోచిన కామెంట్ ఏదో ఒకటి, థమ్స్ అప్ సింబల్, స్మైలీ సింబల్ ఏదో ఒకటి ఇవ్వండి. సో మొత్తానికైతే మనం వీడియోలోకి వస్తే ఏంటంటే దమ్ముకైతే ఇచ్చేసాను, చూశారు కదా. కర్రీ మంచిగా ఒక 50-60, కర్రీ ఒక 70-75% అయినా ఉడకాలి. ఎందుకంటే పెద్ద పెద్ద పీసులు ఉంటాయి కాబట్టి మళ్ళీ దమ్ముకి ఇచ్చే టైంలో హాఫ్ అన్ అవర్లో ఉడకదు, అంత మళ్ళీ కొంచెం బాగుండదు. రైస్ కూడా కొంచెం నేను కూడా 75-80% దాకా రైస్ ఉడికించుకున్నాను. సో రైస్ మీద చికెన్ మీద రైస్ వేసేసి మొత్తం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం మనం కలర్ తీసుకోలే కాబట్టి నేను గ్రేవీ పక్కకు పెట్టేసుకున్నాను, కలర్ లేదని, గ్రేవీ పైన వేస్తే కలర్ఫుల్గా వస్తుందని. సో అందుకనేసి ఒక గ్లాస్లో గ్రేవీ అయితే తీసుకొని పక్కకు పెట్టుకొని ఆ గ్రేవీ పైన వేసి దమ్ముకైతే ఇచ్చాను. సో ఇప్పుడైతే నేను గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాను. గ్రేవీకి ఆల్రెడీ మనకు అందరికీ తెలిసిందే, చికెన్ కర్రీ ఎలా చేసుకుంటామో అలానే చేశాను. కాకపోతే కొంచెం మనకి ఆల్రెడీ అది చికెన్ది బిర్యానీ ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసి చేశాను. అసలు నేనైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు అసలు ఒక 1 డ్రాప్ కూడా వాటర్ వేయను. ఆ చికెన్లో వచ్చిన వాటర్ తోటే మంచిగా ఉడికిస్తాను, అప్పుడే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనకి గ్రేవీ అంటే కొంచెం వాటర్ వాటర్గా అంటే కొంచెం పులుసు పులుసుగానే ఉండాలి కాబట్టి బిర్యానీలోకి కొంచెం మంచిగా ఒక 4-5 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. మంచిగా ఒక కప్పుడు వాటర్ అయితే పోసి మంచిగా మంచిగా మగ్గనియాలి. ఆ వాటర్ అంతా కొంచెం పులుసు అంతా కొంచెం చిక్కబడేదాకా మగ్గనియాలి. సో యాజ్ టీజ్గా చికెన్ కర్రీ ఎలా చేస్తారో అందరు ఎలా చేస్తారో నేను కూడా అలానే పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు తాలింపులోకి వేసేసి అవి కొంచెం మసాలా మర్చిపోయాను నేను ఫస్ట్ టైం, తర్వాత వేసాను. మసాలా కూడా వేసేసి, మసాలా అంటే మనం పట్టని మసాలా వేసేసి చికెన్ వేసి పసుపు వేసి చికెన్ వేసి కొంచెం అల్లం అదే సారీ పసుపు వేసి అల్లం పేస్ట్ వేసి చికెన్ వేయాలి. వేసి కొంచెంసేపు మగ్గనిచ్చినాక టమాటాలను కొత్తిమీర వేసేసి మగ్గనియాలి. అందులో ఇప్పుడు గ్రేవీకి కాబట్టి కొన్ని వాటర్ వేసేసి కారం మసాలా వేసేసి చూడండి గ్రేవీ కొంచెం లైట్గా చిక్కబడేదాకా ఉంచాను. అదిగోండి అంత చాలు. ఇక అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. సో ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నార్మల్ రైస్తోనే ప్రతి ఒక్క అంటే అందరి ఇండ్లలో బాస్మతి రైస్ కొనుక్కునేంత స్తోమత ఉండదు. సో మనము డైలీ యూజ్ చేసే రైస్ తోటే చాలా టేస్టీగా మనం చేసుకునే దాన్ని బట్టే మనకి టేస్టీనెస్ అనేది ఉంటుంది. కాకరకాయ కూడా చాలామందికి ఇష్టం ఉండదు, కానీ మనం చేసుకునే విధానంలో చేసుకుంటే చేదు కూడా ఉండదు. సో అట్లనే ఇది కూడా మనం ఎంత మంచిగా చేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడన్నా మనం ఫుడ్ని ఇష్టంతో చేసుకోవాలి, ఇష్టంతో తినాలి. ఏదో పై పైన చేసినామంటే చేసినాం అన్నట్టు కాకుండా చేసుకోవాలి. సో ఇదేనండి వాళ్ళ వీడియో. Thank you, bye.